సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై, నిత్య సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై. సమాధానమై సదాకాలము నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై. సీయోనులో మహోన్నతుడా యేసయ్యా, నడిపించుచున్నావు నీ కీర్తికై. సీయోనులో మహోన్నతుడా యేసయ్యా. నీ దివ్యమైన మహిమను పరలోకమందునే చూచెదను, నీ దివ్యమైన మహిమను పరలోకమందునే చూచెదను. నీ కౌగిలిలో చేర్చుకొని ప్రతి బాష్ప బిందువును తుడిచెదవు, నీ కౌగిలిలో చేర్చుకొని ప్రతి బాష్ప బిందువును తుడిచెదవు. నీ మాటల మకరందమును మరపురాని అనుబంధమును, నీ మాటల మకరందమును మరపురాని అనుబంధమును. మరువను ఎన్నడు విడువను, నేను మరువను ఎన్నడు విడువను, మరువను ఎన్నడు విడువను, నేను
మరువను ఎన్నడు విడువను.
సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై, నిత్య సీయోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై. సమాధానమై సదాకాలము నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై. సీయోనులో మహోన్నతుడా యేసయ్యా, నడిపించుచున్నావు నీ కీర్తికై. సీయోనులో.
సీయోనులో మహోన్నతుడా యేసయ్యా. Glory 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 to God.
ఇశ్రాయేలీల ప్రజలని శపించమని బిలాము ప్రవక్త దగ్గరికి, దైవజనుడైనటువంటి బిలాము ప్రవక్త దగ్గరికి బాలాకు రాజు వెళ్ళాడు. దేవుని ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలంటే దేవుని ప్రజలను శపిస్తే నేను వారి మీద జయమొందుతాను, గెలుస్తాను అని ఆ రాజు, బాలాకు రాజు దేవుని ప్రజలను శపించటానికి దైవజనుడినే పిలిపించాడు. దేవుని ప్రజలను శపించమని దేవుని యొక్క దైవజనుడిని పిలిపించాడు రాజు, బాలాకు రాజు. బిలాము ప్రవక్తను పిలిపించాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుడు వెళ్ళొద్దు, శపించొద్దు ఆ ప్రజలు, నీవు శపించకూడదు, వారు దీవించబడిన వారే, శపించబడిన వారు కాదు, శపించకూడదు అని చెప్పాడు దేవుడు దైవజనుడికి. హల్లెలూయా, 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 హల్లెలూయా. అదంతా మనం చదవం. దైవజనుడు వెండి బంగారాలను ఆశించి ఆ రాజుతో వెళ్ళొద్దన్నా దేవుణ్ణి మళ్ళా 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 విసిగించాడు. అడిగి మళ్ళా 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 విసిగించేటప్పుడు దేవుడు అన్నాడు, వెళ్ళు అయితే, కానీ నేనేం చెప్తే అదే చెప్పాలి, నువ్వు శపించడానికి వీల్లేదు అన్నాడు దేవుడు. గాడిద, నోరు లేని గాడిద మాట్లాడి ఏంటి ఆ ప్రవక్త కళ్ళు తెరిపించింది, లేకపోతే చంపేసేదే దేవుని దూత. అర్థమైందా? మధ్యలో ఆ తర్వాత ఆవిడకి వెళ్ళి ప్రవచించినప్పుడు ఇశ్రాయేలు వంకతనం లేదు, నేను వారిని శపించలేను, దేవుడు శపించొద్దన్నాడు, నా వల్ల కావటం లేదని ఈ యొక్క దైవజనుడైనటువంటి బిలాము చెప్పడం జరిగింది. ముమ్మారు అతను శపించమన్నా శపించలేదు. మూడోసారి సంఖ్యాకాండం 22 అధ్యాయంలో మనం చదివాము ఆ వాక్యం. సంఖ్యాకాండం 22:24 వరకు వచ్చింది. బాలాకు దగ్గరికి దేవుడు వెళ్ళమన్నాడు, కానీ బ్రతిమలాడినందుకు నేనేం చెప్పాలో అదే చెప్పాలి, నువ్వు వాళ్ళని దీవించి రావాలి కానీ శపించకూడదని చెప్పాడు. అయ్యో, దేవుడు ఇట్లు చేయుచున్నప్పుడు ఎవడు బ్రతుకును? కిత్తీము తీరం నుండి ఓడలు వచ్చును, అవి అషూరును ఎబెరును బాధించును, కిత్తీలు కూడా నిత్యనాశనం పొందుదురన్ను అంతటి బిలాము లేచి తన చోటికి తిరిగి వెళ్ళిన. బాలాకు కూడా తన త్రోవను వెళ్ళిపోయారు. శపించాడు. వాళ్ళందరూ కూడా జరగవలసిందేంటో దేవుడు తన ద్వారా తెలియజేశాడు. అన్యజనులకి దేవుని ప్రజల్ని శపించటమని పిలిచినటువంటి రాజుకి అంతవరకు జరిగింది. ఇశ్రాయేలీ సిత్తీములో దిగినప్పుడు ప్రజలు మోయాబు రాండ్రతో విగ్రహాల దగ్గర పెట్టింది తినేసారు. వీళ్ళు వెళ్ళి మోయాబు రాండ్ర అనగా దేవుని ప్రజలు కాదు, అన్యజనులు, దేవుని ఎరగిన వారు ఆ యొక్క దేవతలకి, ఆ దేవుళ్ళకు బలి అర్పించి ఆ స్త్రీలు ఆ దేవతలకు బలు అర్పించారు, దేవుళ్ళు బలు అర్పించి ప్రజలు పిలిచారట. పిలిచినప్పుడు వీళ్ళంతా వెళ్ళిపోయి భోజనం చేసేసి వారి దేవతలకి దేవుళ్ళకి మొక్కేసి వచ్చేసారు. అక్కడ భోజనం చేస్తారు, ఆ పూజ దగ్గర పూజలు చేసేసారు. ఎవరు వీళ్ళు? దేవుని ప్రజలు, అటు ఇటు కాకుండా ఉన్నవాళ్ళు. నిజమైన ప్రజలు ఇప్పుడు ఎలా వెళ్ళరండి. నీకు సొంత రక్త సంబంధులైనా ఏంటి దేవుడు ముఖ్యమా నీకు? దేవుడు మనల్ని బ్రతికించాడు కనుక బ్రతికి ఉన్నాం మేము, లేకపోతే మీరు మమ్మల్ని ఎలా పిలుస్తారు? మేము బ్రతికి లేకపోతే మేము అలా రాము పూజలకి పునస్కారాలు. కానీ మొహం మీద చెప్పేస్తారు నిజమైన భక్తి కలిగిన వారు. అయితే ఈ ప్రజలు భక్తి లేకుండా ఉన్నారు కనుక వీళ్ళు ఏం చేస్తారు? వెళ్ళిపోయి ఆ దేవతలకి దేవుళ్ళకి మొక్కేసి పూజ చేసేసి అంత భోజనాలు చేసేసి వీళ్ళంతా కూడా అట్లు ఇశ్రాయేలు బయలుపోయారుతో కలుసుకున్నందున వారి మీద యెహోవా కోపం రగులుకుంది. అలా వచ్చేసారు వాళ్ళు. చూసారా? మోయాబు రాండ్రతో ఆ స్త్రీలు తమ దేవతలకు దేవుళ్ళకు బలులకు ప్రజల్ని పిలువగా వీరు భోజనం చేసి వారి దేవతలకు దేవుళ్ళకి వెళ్ళి నమస్కారం చేశారు. అవి బొమ్మలే కదా, సాతాను శక్తులు కదా, అపవాది శక్తులు కదా. వీళ్ళకి తెలిసినా కూడా ప్రజల్ని సంతోషపెట్టడానికి వీళ్ళు వెళ్ళిపోయి పూజ చేసేసి భోజనం చేసి వచ్చేసారు. సరేండి, దేవుని సన్నిధికి అన్యజనులు వస్తే దేవుడు వారిని దీవిస్తాడు. కానీ దేవుని ప్రజలే అన్యజనులకు వెళ్ళి పూజలు చేస్తే వాళ్ళకి దైవశాపం వస్తుంది, దైవ కోపం వస్తుంది, దేవుని కోపం వారి మీదకి దిగుతుంది. హల్లెలూయా. దైవ కోపం వారి మీదకి వచ్చింది. దేవుడు కలుగు చేసుకొని చూస్తాడు కదండి ఆయన. ఆయనకి ఎవరు చెప్పాలా? మనకైతే ముందు చూస్తే వెనక్కి కనబడదు, కొంచెం దూరమే కనబడుతుంది, ముందు కూడా వెనక్కి కనిపించదు. మనకి రెండు కళ్ళే. దేవునికి ఎన్ని కళ్ళు? 7 నేత్రములు కలిగిన వాడు, 7 ఆత్మలు కలిగిన వాడు దేవుడు. మన దేవుడు ఎవరు? 3 నేత్రాలు కాదండి, ఏంటి? 7 నేత్రములు కలిగిన వాడు, 7 ఆత్మలు కలిగిన వాడు. ప్రకటన గ్రంథంలో రాయబడింది ఎక్కువ. ఒకటి నుండి చదివితే హల్లెలూయా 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 హల్లెలూయా. అయితే ఏం జరిగిందంటే దేవుని కోపం రగులుకుంది వారి మీద. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా అన్నాడు, నీవు ప్రజలకు అధిపతులైన వారందరినీ తోడుకొని యెహోవా సన్నిధికి సూర్యుని ఎదురుగా వారిని వృద్ధి ప్రజలకి అధిపతులుగా పెట్టాడు మోషే. మరి కోట్ల మంది ప్రజలు కదండి, 10 మందికి ఒక్కనిగాను, 25 మందికి ఒక్కనిగా, 50 మందికి ఒక్కనిగా, 100 మందికి ఒక్కనిగా, ఇలా 200 మందికి ఒక్కనిగా, 1000 మందికి ఒక్కనిగా, అలా అలా వారు ఎందుకు పెట్టాడంటే వారికి ఏదన్నా గొడవలు వస్తే ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళే నాయకులు కదా, వాళ్ళు తీర్చాలి. మోషే నియమించాడు కదా తన మామగారి మాట విని వాళ్ళ న్యాయం తీర్చి పంపాలి గొడవలు వస్తే. ఇంకా వీళ్ళు తీర్చలేకపోతే అప్పుడు మోషే దగ్గరికి వెళ్ళాలి. అందుకని పెట్టాడు దేవుడు. వీళ్ళందరినీ ఉరితీయాలి నువ్వు, ఎందుకంటే వీళ్ళు నా ప్రజలకు చెప్పలేదు, మీరు మోయాబీయులతో వెళ్ళకూడదు అని ఆపలేదు. అధిపతులందరినీ తోడుకొని యెహోవా సన్నిధికి సూర్యునికి ఎదురు ఉరితీసేయి అని చెప్పాడు దేవుడు. సరే, ఎందుకంటే వీళ్ళు వదిలేశారు. ఎందుకు వెళ్తున్నారు మీరు? ఎక్కడికి వెళ్తున్నారు? దేవునికి అలాంటి ఇష్టం ఉండవు కదా పూజలు చేయటం. రాయికి రాపక బొమ్మకి వాళ్ళు పిలిస్తే మీరు వెళ్ళిపోతారా? వెళ్ళొద్దు అని ఆపలేదు వీళ్ళు. అందుకని ఈ అధిపతులందరినీ ఉరితీసేయి అని చెప్పాడు దేవుడు మోషేకి. సరేండి, పెద్దలు నాయకులుగా వీరిని పెట్టావు నువ్వు, వాళ్ళు చూస్తూ ఊరుకున్నారు, వాళ్ళు ఏం పని చేసినా పట్టించుకోలేదు. అందుకని ఏం చేయాలి నువ్వు? ఆ పెద్దల్లో పెట్టావే వాళ్ళందరినీ సూర్యునికి ఎదురు ఉరి తీసేయి. దేవుని కోపం రగులుకుంది. చూసారా? అప్పుడు మోషే ఏం చేశాడంటే, కాబట్టి యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయము, అప్పుడు యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలు మీద నుండి తొలగిపోతుంది అని చెప్పాడు దేవుడు. ఇశ్రాయేలు మీద అందరి మీద నా కోపం వచ్చింది, అందరిని చంపేస్తాను నేను, ఎవరు తప్పు చేశారో వాళ్ళని పూజ చేయడానికి వెళ్ళారు కాబట్టి. అయితే ఇశ్రాయేల్లో తొలగిపోతుంది దేవుని కోపం అని చెప్పాడు మోషే. కాబట్టి మోషే ఇశ్రాయేలు న్యాయాధిపతులను పిలిపించి, మీలో ప్రతివాడు బయలుపోయేవారితో కలుసుకొని తన తన వశంలోని వారిని చంపాలి. దేవుడైతే న్యాయాధిపతుల్ని చంపమన్నాడు, అక్కడ పెట్టిన పెద్దల్ని చంపమన్నాడు. ఈ మోషే గారు ఏం చేస్తున్నారు? మీరు ఏం చేయాలంటే మీ బంధువులో మీ రక్తంలో ఆ బయలుపోయేవారితో కలుసుకొని ఆ యొక్క పూజకి వెళ్ళారని మీకు తెలుస్తుంది కదా. హల్లెలూయా. మీ బంధువులు వెళ్ళింది, మీ రక్త సంబంధులు వెళ్ళింది, మీ అన్నదమ్ములు అక్కచెల్లి వెళ్ళింది మీకే తెలుస్తుంది. తెలిసినప్పుడు మీరేం చేయాలి? వాళ్ళందరినీ మీరు చంపేసేయండి అన్నాడు మోషే. సరే, ఎవరెవరైతే పూజలకి వెళ్ళి తప్పు పని చేశారో వాళ్ళందరినీ చంపేసేయండి మోషే చెప్పాడు. ఆ యొక్క పెద్దలందరికీ న్యాయం తీర్చే న్యాయాధిపతులుగా పెట్టాడు కదా వాళ్ళందరికీ. కాబట్టి మోషే ఇశ్రాయేలు న్యాయాధిపతులను పిలిపించి, మీలో ప్రతివాడు బయలుఫేరుతో కలుసుకుని తన తన వశంలోని వారిని చంపవాలని చెప్పాను. ఇదిగో మోషే కన్నులెదుటను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం వద్ద ఏడ్చుండిన ఇశ్రాయేళ్ళ సర్వ సమాజం యొక్క కన్నులెదుటను ఇశ్రాయేలు ఒకడు తన సహోదరుల యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చాడు. ఒక మిద్యాను స్త్రీని ఇశ్రాయేలు ఒక తోడుకొచ్చాడు. వీళ్ళంతా ఏడుస్తున్నారు, చంపేమన్నాడు కదా దేవుడు పూజకి వెళ్ళినందుకు.
వీళ్ళంతా ఏడుస్తుంటే ఒకడు వెళ్ళి ఒక మిద్యాను స్త్రీని తీసుకొచ్చాడు తప్పుడు పని చేయటానికి. తీసుకొచ్చినప్పుడు ఏం జరిగిందంటే, అతడు తన సహోదరుల యొద్దకు మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చాను. యాజకుడైన అహరోను మనమడును ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసు అది చూచి సమాజం నుండి లేచి ఈటెని చేత పట్టుకుని పడక చోటుకి వెళ్ళి ఆ ఇశ్రాయేలీని ఆ వెంబడి వెళ్ళాడు. ఆ ఇద్దరిని అనగా ఆ స్త్రీని ఆ యొక్క పురుషుని కూడా ఒకేసారి, వాళ్ళు తప్పుడు పని చేస్తూ ఉన్నారు, ఇతను వెళ్ళి ఒకేసారి ఇద్దరిని ఒకేసారి పొడిచి చంపేశాడు. ఎవరితను? అహరోను మనవడు, ఎలియాజరు కుమారుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. సరే, దేవుడు మోషే ఏం చెప్పాడు? మీ వయసులో అందరినీ చంపేసిండి, ఎవరైతే తప్పుడు పని చేస్తున్నారో వాళ్ళందరినీ అని మోషే చెప్పాడు. దేవుడు చెప్పాడు, మీ యొక్క న్యాయాధిపతులు ఉన్నారో వాళ్ళని చంపేయమని చెప్పాడు. మోషే గారు మీ వయసులో ఎవరెవరైతే తప్పుడు పనికి వెళ్తున్నారో, విగ్రహారాధన పనికి వెళ్తున్నారో, తప్పుడు పని చేస్తున్నారో అందరినీ మొత్తం చంపేసిండి అని చెప్పాడు. ఈ యొక్క ఒక వ్యక్తి వీరందరూ ఇలా మాట్లాడుకుంటారు కానీ ఇంకో వ్యక్తి వచ్చి వెళ్ళి ఒక మిద్యాను స్త్రీని తీసుకొచ్చాడు. తప్పుడు పని చేస్తున్నాడు కానీ ఒకే పోటు పొడిచాడు ఈటితో, అంతే, అక్కడికక్కడ చనిపోయారు. అదేమన్నాడు తెలుసా దేవుడు? అది వింటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అదేమన్నాడు చదువుదాం కిందన. ఇశ్రాయేలీని ఆ స్త్రీని కడుపులో గుండా దూసిపోనట్లు పొడిచాడట పడక చోటుకి వెళ్ళి. అప్పుడు ఇశ్రాయేలు నుండి తెగులు నిలిచిపోయింది. చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. సరిగ్గా వినాలి, లేకపోతే అర్థం కాదు. హిస్టరీ ఇది, సరిగ్గా వినకపోతే అర్థం కాదు. పడక చోటుకి వెళ్ళి ఇశ్రాయేలీని ఆ యొక్క మిద్యాను స్త్రీని కూడా కడుపులో గుండా దూసిపోయేట్టుగా పొడిచాడు ఈటితోటి. ఇద్దరు ఒకసారి చనిపోయారు. అయితే ఆ చోటుకి వెళ్ళి పొడిచితే దేవుడు అన్నాడు, అప్పుడు తెగులు, దేవుడు కోపం వచ్చింది కదా, తెగులు రప్పిస్తే అప్పటికే ఎంతమంది చనిపోయారంటే, తెగులు నిలిచిపోయినప్పుడు 24,000 మంది ఆ తెగులు చేత చనిపోయారు. 24,000 మంది తప్పు చేసిన వాళ్ళందరూ కూడా, విగ్రహారాధన చేసిన వాళ్ళు, ఆ యొక్క పనికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా చనిపోయారు, పూజ పనికి వెళ్ళిన వాళ్ళు తెగులుతో. అప్పుడు ఏం జరిగింది? మిద్యాను స్త్రీని ఇశ్రాయేలుని ఆ యొక్క ఫీనెహాసు పడక మీద ఉండగానే పొడిచినప్పుడు తెగులు ఆగిపోయిందట. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, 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 ఆమేన్. చూసారా? హల్లెలూయా చెప్పాలి గట్టిగా.
అప్పుడు తెగులు ఆగిపోయింది. ఫీనెహాసు అతడు అప్పుడు యెహోవా మోషేతో ఇలా చెప్తున్నాడు, యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసు వారి మధ్యన నేను వారవలేని దానిని తాను కూడా వారవలేకపోయాను. హో, ఎంత అద్భుతమైన మాట చూసారా. నేను ఏదైతే ఓర్చుకోలేనో పాపాన్ని నేను ఓర్చుకోలేను. పాపిని క్షమిస్తాను, క్షమించమంటే మరలా మరలా పాపం చేయకూడదు. పాపిని నేను క్షమిస్తాను, కానీ పాపాన్ని ఓర్చుకోలేను. నేను దేన్నైతే ఓర్చుకోలేనో దానిని కూడా ఆ యొక్క ఎలియాజరు మనముడు ఫీనెహాసు ఓర్చుకోలేకపోయాడు. అందుకే తన వీళ్ళిద్దరిని ఒక్కసారి చంపేశాడు. చూసారా, ఈ రోజుల్లో అయితే జైల్లో పెడతారు, కానీ దేవుడు ఎంత అద్భుతమైన మాట మాట్లాడతాడు చూడండి అక్కడ. అయితే 24,000 మంది అప్పటికే చనిపోయారు. యాజకుడు అహరోను మనవడు ఎలియాజరు కుమారుడు ఫీనెహాసు వారి మధ్య నేను వారవలేని దాన్ని తాను వారవలేకపోవటం వలన, చూసారా, దేవుడు ఏదైతే ఓర్చుకోలేడో తప్పుడు పనిని తాను కూడా వారవలేకుండా ఉన్నాడు. అందుని బట్టి దేవుడు ఏమన్నాడు తెలుసా, ఇశ్రాయేలు మీద నా కోపం మళ్ళించాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఒక్కరిని చంపేశారనుకోండి తప్పు పని చేసే వాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరైనా చేస్తారా? అమ్మో మమ్మల్ని కూడా చంపేస్తారని వాళ్ళు ఏం చేస్తారు? కామైపోతారు. చూసారా, ఇశ్రాయేలు మధ్య నుండి తెగులు వెళ్ళిపోయిందట. అప్పటికి 24,000 మంది చనిపోయారు జనం. కోపం, దేవుడి కోపం మళ్ళించేసినాడు అంటున్నాడు దేవుడు, నా కోపాన్ని మళ్ళించాడు. ఇశ్రాయేలు మధ్యలో నేను వారవలేని దాన్ని తాను కూడా వారవలేకపోయాడు అని చెప్తూ ఇంకా ఏమంటున్నాడంటే, కాబట్టి గనుక నేను వారవలేకుండా ఇశ్రాయేలును నశింపజేయలేదు, మీ మీద నుండి నా కోపం మళ్ళించాను కనుక నేను ఇంకా ఇశ్రాయేలుని నశింప చేయలేదు. నేను కోపాన్ని మళ్ళించాడు, ఇద్దరిని చంపేసి ఒక్కసారి అని చెప్పి, కాబట్టి నీవు అతనితో ఇట్లను హలేలి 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 హలేలి. కాబట్టి నువ్వు ఒక పని చేయి మోషే. తనతోటి డైరెక్ట్గా చెప్పట్లేదు దేవుడు, తన మంచి పని చేసాడని ఓకే వెల్డన్ అని మెచ్చుకున్నాడు. కానీ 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 తనతో నువ్వు చెప్పాలని దైవజనుడైనటువంటి మోషేతో దేవుడు చెప్తున్నాడు. ఇతను ఎవరు? యాజకుడైనటువంటి అహరోను మనుమడు, ఎలియాజరు కూడా యాజకుడే, ఎలియాజరు కుమారుడు ఫీనెహాసు. దేవుని యొక్క సేవ చేసే సేవకుల కుటుంబంలోని ఒక సేవకుడైన చిన్న సేవకుడు, మూడో తరం వాడు. అయితే ఇతను ఏమాత్రం సంకోచించకుండా ఇద్దరిని ఒక్కసారి చంపేశాడు. దేవుడు అన్నాడు, తాను నేను వారలేని దాన్ని తాను కూడా వారవలేకపోయాడు కనుక నువ్వు అతనితో ఈ మాట చెప్పాలి మోషే. కాబట్టి నువ్వు అతని తిట్లను, అతనితో నేను నా సమాధాన నిబంధన చేయుచున్నాను, అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికి అతని సంతానమునకును కలిగి ఉండును. కొట్టలు గట్టలు చెప్పట్లో హోరి బాబా వారి కరవరాంతురాని ఆశ.
హల్లెలూయా, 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 హల్లెలూయా. కాబట్టి మోషే, నీవు అతనితో నేను ఇట్లా అంటున్నానని చెప్పు, నిత్యమైన యాజక నిబంధనగా. కాబట్టి నీవు అతనితో ఇట్లనుము, అతనితో నేను నా సమాధాన నిబంధనను చేయుచున్నాను. నాకు అతనికి ఎల్లప్పుడూ సమాధానం ఉండేలా నిత్యం వారి పిల్లల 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 పిల్లలు దేవుని యొక్క రాకడ వరకు కూడా నిత్యము కూడా సమాధానంగా నేను వారితో ఉంటాను, వారి కుటుంబీకులతో ఉంటాను. నా నిబంధన అది. అయితే ఇంకా ఏం చేస్తున్నాడు తెలుసా? అతడు సమాధాన నిబంధన చేయిచున్నాను, అది నిత్యమైన యాజక నిబంధన. హో, ఎంత అద్భుతం అనమాట. అది నిత్యమైన యాజక నిబంధన అంటే నిత్యము కూడా వాళ్ళ తరతరాలు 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 యాజకులు అంటే సేవకులు. కొడలుగడ్డలో చెప్పట్లు ఓరి బాబా బాబా బారీ హమన సికందబరాజ హోలీ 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 ఫాదర్. ఈరోజు సేవకులుగా దేవుడు ఎన్నుకున్నాడంటే పుట్టిన ఎన్నుకుంటాడా? నో. ఎవరైతే పాపాన్ని అసహించుకుంటారో, ఎవరైతే పాపాన్ని చంపేస్తారో వారిని దేవుడు యాజకులుగా అంటే సేవకులుగా ఎన్నుకున్నాడు ఆనాడే. నిత్యము కూడా తరతరాలు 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 నిత్యమైన యాజక నిబంధన వాళ్ళతో నేను చేస్తున్నాను చెప్పు మోషే, నువ్వు వెళ్ళు. అతడు నేను వారవలేని దాన్ని తను కూడా వారవలేకపోయాడు. అందుకే నిత్యమైనటువంటి ఎల్లప్పుడూ కూడా నేను అతనితో యాజక నిబంధన సేవకులుగా వాళ్ళు నేను నియమిస్తున్నాను నిత్యము కూడా. యాజకులు అంటే మీకు తెలియదు కదా, నిత్యమైన సేవకులు వాళ్ళు తరతరాలు తరతరాలు. ఇతను కష్టపడి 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 మోకాళ్ళ నుంచి మోకాళ్ళ నుంచి ఉపవాసాల నుండి ఉపవాసాల నుండి ఉపవాసాల నుండి ఒకలా సంపాదించాడేమో సేవను. కానీ వాళ్ళ పిల్ల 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 తరతరాలు కూడా దేవుడు అంటున్నాడు నిత్యమైన యాజక నిబంధన చేస్తున్నాను. ఎందుకు? నేను ఓర్చుకోలేక వాటిని తను కూడా ఓర్చుకోలేకపోయాడు, చంపేశాడంతే. ఒక్కరు చంపబడితే ఇంకొకరు వెళ్ళి ఏమైనా తప్పు చేస్తారా? అందుకే దేవుడు తిమోతిలో అంటాడు, తప్పు చేసిన గద్దించు. తిమోతి, పక్షపాతం ఉంచక, నీ వాళ్ళని ఒకలా చూడక, బయట వాళ్ళని ఒకలా చూడక, పక్షపాతం లేకుండా గద్దించు, బుద్ధి చెప్పు. నాయకుల్ని పెద్దల్ని సన్మానించాలి, దైవజనులని అని కొన్ని మాటలు అక్కడ చెప్పబడతాయి.
తిమోతి అంటే కొత్త నిబంధనలు. ఈ యొక్క యాజకుడు నిత్యము కూడా యాజకత్వాన్ని ఇచ్చేసాడు దేవుడు. హో ఎంత అద్భుతం చూసారా! చపలు కూడా గట్టిగా దేమాంచాలి. ఓరి బాబా బాబా రి కరబరాంతురానియా. Holy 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 Father, thank you Father. అది నిత్యమని యాజక నిబంధన అతనికి అతని సంతానమునకును కలిగిండును. యాలయనగా తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇశ్రాయేలు నిమిత్తం ప్రాయశ్చిత్తం చేశాడు. లేకపోతే ఇంకా అనేక మంది చనిపోవలసింది, ఇంకా అనేక మంది చనిపోవలసింది. కనుక ఇశ్రాయేలు నిమిత్తం ప్రాయశ్చిత్తం చేశాడు తను. అలా చంపగానే తెగులు ఆగిపోయింది, దేవుని కోపం ఆగిపోయింది. దేవుని కోపాన్ని మళ్ళించాడు. ఇశ్రాయేలు నిమిత్తం అతను ప్రాయశ్చిత్తం చేశాడు. కనుక చంపబడిన వాని పేరు జిమ్రి. అతడు షిమ్యోనీలో తన పితరుల కుటుంబమునకు ప్రధాని అయిన సాలు కుమారుడు. చంపబడిన స్త్రీ పేరు కొజ్జి, ఆమె వారి కుమార్తె. అతడు మిద్యానీయుల్లో ఒక గోత్రమునకును ఒక తరం ఒక పితరుల కుటుంబమునకును ప్రధాని అయి ఉన్నాడు. ఇద్దరు కూడా ప్రధానమైన వారే. అందుకని వీళ్ళకి ధైర్యం వచ్చేసింది, ఆహా మమ్మల్ని ఎవరు ఏమనరు అని చెప్పేసి. ఈ స్త్రీ మోయాబీలో ప్రధానమైనటువంటి వాని యొక్క కుమార్తె, ఈ యొక్క ఇతను కూడా ఇశ్రాయేల్లో ప్రధానమైన వారి కుమారుడు. సో అందుకని ఇద్దరు కూడా షిమ్యోనీలో అతడు పితరుల కుటుంబంలో ప్రధాని సాలు కుమారుడు. ఆమె పెద్దవాళ్ళంగా మా ఇంట్లో మేమే గొప్ప, మా ఇంట్లో మా సంఘంలో మేము ప్రధానులుగా ఉన్నాము అంటే వాళ్ళ పిల్లలే తప్పు చేశారు. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
నీ వాక్యమే స్వస్థత కలిగించేది, నా వేదనలో ఆదరణిచ్చేది. నీ వాక్యమే స్వస్థత కలిగించేది, నా వేదనలో నెమ్మదినిచ్చేది. నీవు పలికితే నాకు చాలయా, నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీ వాక్యమే నన్ను బ్రతికించేది. ఏంటి బ్రతికిస్తుంది? ఇక్కడ నిన్ను బ్రతికిస్తుంది, పరలోక రాజ్యంలో కూడా నిన్ను బ్రతికించేది దేవుని యొక్క వాక్యమే.
చూసారా? అబ్బో వాళ్ళు ఏమైనా అంటారేమో నేనేం చేయనని ఈ యొక్క ఫీనెహాసు అనుకోలేదండి. చూసారా? మీరు కూడా బైబిల్ ఏమో తెలుసా, మీరు కూడా ఎవరైనా తప్పు చేస్తే, సినిమాలు చూస్తే, ఏమంటారు సీరియల్స్ చూస్తే, ఇంకా ఏమైనా బ్రదర్స్ అయితే ఏమైనా డ్రింక్ తాగడము, లేకపోతే సిగరెట్లు తాగడము, ఏమైనా సినిమాలు చూడడం ఏమైనా చేస్తే మీరు చూస్తే ఏం చేయాలి? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చి ఆ వ్యక్తి కోసం. లేకపోతే తప్పు మీద అంటాడు దేవుడు. తెలుసా? మేలైనది చేయని అలాగని చేయని వానికి పాపం కలుగుతుంది. నువ్వే చూసే ఉంటే నువ్వింకే చేయగలుగుతావు? జాగ్రత్త సోదరి సోదరి, యేసు రాకడ సమీపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటి
గర్జించు సింహాల వలె ఉండాలి. ఎలా ఉండాలి? గర్జించు సింహాల వలె ఉండాలి.
సింహం ఉందనుకోండి, సింహము ఏంటి ఊరుకుంటుందా? మనం వెళ్ళి ఎలా దాన్ని ఇలా అనగలమా? సింహము నిద్రపోయిన సింహమే, తెలియస్తున్న సింహమే. నిద్రపోతే సింహాలని ఇలా అంటే అదేం ఏమన్నా ఊరుకుంటుందా? లేస్తుంది. చూసారా? మనం కూడా పాప విషయంలో, సాతాను విషయంలో ఏంటి రాజీ పడకూడదు. చంపేసేయాలంతే యేసు నామములో ప్రార్థన ద్వారా, కన్నీటి ద్వారా మోకరించు. నీకేదన్నా అడ్డొస్తున్నా, నీలో ఏమైనా పాపం శాపం అడ్డొస్తున్నా మోకరించి కన్నీరు కార్చి దేవునితో చెప్పు. నీ ఇరుగు పొరుగు వారికి ఏమొస్తున్నా చెప్పు దేవునికి. దేవుడు చేయలేదంటూ ఉండదు. ఎందుకంటే సేవకులుగా మేము ఇక్కడ ప్రార్థిస్తూ ఉంటాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఎన్నాళ్ళైంది వచ్చి?
8 రోజులు. 8 రోజులు.
8 రోజులు.
8 రోజులు.
8 రోజులేనా?
8 రోజులు.
ఎక్కడి నుంచి వచ్చావు?
ఏమో తెలీదమ్మా, ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదమ్మా.
ఏయ్ నాటకాలు చేయక.
నొప్పే ఏం లేదమ్మా నాకు.
ఇంకేం పెట్టావు?
ఇంకేం
గట్టి చెప్పు.
చేతులు నొప్పులమ్మా, చెయ్యి పైకి ఎత్తలేనమ్మా, చెయ్యి చెయ్యి పైకి ఎత్తలేను. ఈ చెయ్యి బాధనమ్మా, చెయ్యి బాధ, నడుము బాధ, డొక్కలో నొప్పి, ఈ బాధ ఉందమ్మా నాకు. అసలు బీపీ షుగర్ అమ్మా, బీపీ షుగరా.
ఏ ఊరు మీది?
ఏ ఊరు లేదమ్మా, ఏ ఊరు లేదు.
ఆ ఊరేనా?
ఊరే రాలేదమ్మా,
దుషదాస దుషదేశతులు ఉన్నారా? వెళ్ళిపోయారా?
ఏం లేదమ్మా.
అందరూ వెళ్ళిపోయారా? గట్టి చెప్పు.
వెళ్ళిపోయారమ్మా.
వెళ్ళిపోయారా? నువ్వు వెళ్ళిపోతున్నావా?
వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నానమ్మా,
గట్టి చెప్పు. మళ్ళా మళ్ళా రావద్దు, ఏం పెట్టే పట్టుకుని వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోతానమ్మా, వెళ్ళిపోతానమ్మా.
ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు?
ఏసయ్య ఉన్నాడు, ఏసయ్య, ఏసయ్య ఉన్నాడు, ఏసయ్య ఉన్నాడు, ఏసయ్య ఉన్నాడమ్మా.
ఏసై ఉన్నారు ఇక్కడ?
ఎలుగు కాపాడిందమ్మా, ఎలుగు కాపాడింది. ఏసయ్య ఉన్నాడమ్మా, ఏసయ్య ఉన్నాడమ్మా, ఏసయ్య
ఏలే ఏసై ఉన్నాడా? భూమిని ఆకాశాన్ని సృష్టించిన దేవుడు ఎవరు?
ఏసయ్యనమ్మా, ఏసయ్యే, ఏసయ్యనమ్మా,
ఏసయ్యనా? ఏమేమి జబ్బులు పెట్టావని పట్టుకుని వెళ్ళిపోవాలి, ఉండడానికి లేదు. ఏసు రక్తంతో కాల్ చేస్తాను.
ఏసయ్య.
వెళ్ళిపోతున్నావా?
వెళ్ళిపోతున్నానమ్మా, వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా.
మళ్ళీ మళ్ళీ రావద్దు, మళ్ళీ మళ్ళీ రావద్దు.
రానమ్మా, రాను.